ఏమైంది మీకు?
కిడ్నీ ప్రాబ్లం వచ్చిందమ్మా.
ఎందువల్ల వచ్చిందన్నారు? తాగుడు అలవాటు ఉందా?
తాగేవాడిని కానీ మానేశానమ్మా.
మానేశాను.
ఎప్పుడు సంవత్సరం నుంచి మానేశారా?
ఆ!
ఎప్పుడైతే బాగున్నది మానేసి మానేశాను.
ఎప్పుడైతే ఈ కిడ్నీ ప్రాబ్లమ్ వచ్చిందో మానేసాను.
ఆరోగ్యం బాగోకపోతేనే తప్ప మనకు మనం సెట్ అవ్వమన్నమాట.
సెట్ అవ్వదు.
మన ఇల్లు ఏదో కొంచెం బాగు చేసుకొని మనం ఆరోగ్యంగా ఉండాలని చూసుకోవాలి, కానీ గవర్నమెంట్కి ట్యాక్సులు పే చేస్తే మన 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 బతుకులు ఎవరు బాగు చేస్తారు చెప్పండి? ఇక్కడ యదఫాలెం అనే ఒక విలేజ్లో వచ్చాను. ఇక్కడ చాలా మంది ట్రైబల్స్ లోపల నివసిస్తూ ఉన్నారు. చాలా మంది పేదవాళ్ళు ఇక్కడ నివసించినప్పటికీ కూడా కొంతమంది నేను బాగా ఎంపిక చేసుకుంటే అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతున్నారో, వారు పని చేసుకోలేని స్థితిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రం నేను ఎంపిక చేసుకున్నాను. సో ఆ విధానంలో వీళ్ళు ఇక్కడ కిడ్నీ పేషెంట్ అనమాట. సో అక్కడ వాళ్ళ మిస్సెస్ కూడా ఉన్నారు. వీళ్ళు బాగా అంటే బాగా పేదవాళ్ళు ప్లస్ అనారోగ్యంతో కూడా బాధపడుతున్నారు కాబట్టి ఈ కుటుంబాన్ని నేను ఎంపిక చేసుకోగలుగుతున్నానండి. అమ్మ కూర్చోను, ఇక్కడ వంట అయిపోయిందా?
హ్మ్.
ఏంటి ఇవంతా
అయిపోయింది. ఓలమ్మ ఇంకా.
అమ్మ దోమతో దో ఆ!
దోమలు తెరా?
దోమలకమ్మ.
అది కొంచెం ముందుకు వస్తాను, ఇప్పుడు దోమలు లేవు కదా, అంతే తెరకన్నా కంటే ముందు ఉంటా.
ఆ! అనేవాళ్ళు. హ్మ్.
ఇది కూడా తగులుతుంది. పెద్దన్న నమస్తే, మీ పేరేంటి?
నమస్తే. రంగులు పోతాయి.
పోతయ్య గారు. మా మీ పేరు?
రంగుల పద్మ అండి.
పద్మావతి గారు, మంచి పేరు.
హ్మ్.
ఏమైంది మీకు?
కిడ్నీ ప్రాబ్లం వచ్చిందమ్మా.
కిడ్నీ సమస్య వచ్చింది.
హ్మ్.
ఎందువల్ల వచ్చిందన్నారు?
మరి ఏమో అందువల్ల వచ్చింది కిడ్నీ ప్రాబ్లం. హాస్పిటల్కి వెళ్తే కిడ్నీ ప్రాబ్లం అన్నారు.
ఏం చెప్పారు? ఎలా మళ్ళీ మీ అది నార్మల్గా ఎలా రికవర్ అవుతుంది, ఎలా బాగుపడుతుంది అన్నారు?
ఆ!
అది మందులు వాడుకోమని చెప్తానమ్మా.
మందులు వాడుకోమన్నారు. తిండి ఎలాంటి తిండి ఆహారం తినమన్నారు?
కూరగాయలు పెట్టమన్నారు.
ఆకుకూరలు
ఆకుకూరలు తినమన్నారు. నీళ్ళు ఎక్కువ తాగమన్నారా?
ఆ!
తాగమన్నారా?
తాగమన్నారు.
ఓకే. తాగుతున్నారు మరి నీళ్ళు?
హ్మ్.
తాగుతానమ్మా.
ఎన్ని ఎన్ని లీటర్లు తాగుతున్నారు?
ఒక రోజు రెండు లీటర్లు నీళ్ళు తాగుతాను.
రోజుకు రెండు లీటర్లు తా సరిపోవు, ఎనిమిది లీటర్లు తాగాలి మామూలు సహజంగా ఉండేవాళ్ళే.
మరి అవునమ్మా.
మీరు ఇంకా ఎక్కువ తాగాలి. మినిమం పది లీటర్లు, కనీసం పది లీటర్లు తాగితే మీరు తొందరగా ఆరోగ్యంగా ఉంటారు. రెండు లీటర్లు అంటే సాధారణంగా కంటే కూడా మీరు తక్కువ తాగుతున్నారు.
అవునవును.
మరి ఇక మీ ఆరోగ్యం ఏం బాగుపడుతుంది? మందులు వేసుకుంటే ఒకటే కాదు, నీళ్లు మంచి తిండి కూడా ఉండాలి.
ఉండాలి.
ఏది నీళ్ళు తాగుతారా?
హ్మ్.
తెచ్చుకుంటున్నారా?
తెచ్చుకుంటాం.
వేడి చేసిన నీళ్ళు తాగుతున్నారా, నార్మల్ నీళ్ళనా?
నార్మల్ నీళ్ళే తాగేస్తానమ్మా.
పిల్లలు ఎవరితో ఉంటున్నారు మీరు?
పిల్లలు కోటి కోటాడమ్మా.
కొడుకు కొట్టేశాడా?
ఒక్కడే అంత.
కొడుకుతో ఉంటున్నారు.
ఆ!
కొడుకు ఏం పని చేస్తారు?
ఏ పని చేయడు.
రాడ్ బిల్డింగ్ అటు వెళ్తారండమ్మా, కూలి పని కూలి
కూలి పనికి వెళ్తున్నారు.
ఆ!
పని
కూలి పనికి వెళ్తూ మిమ్మల్ని పోషిస్తున్నారు,
ఆ!
పోషిస్తాం
అంతేనా?
అంతే.
అంతేనమ్మా.
మీరు కూలి పనికి వెళ్తారా?
ఆ! వెళ్తానండి.
ఎంత ఇస్తారు రోజుకి?
రోజు రోజుకి రెండు వందలు ఇస్తారండి.
రోజుకి రెండు వందలు ఇస్తారు.
ఆ!
కొడుకు తెచ్చింది మీ రెండు వందలు మీకు ఒప్పుకుంటే మీరు వెళ్తారు, లేకపోతే లేదు.
లేకపోతే లేదండి. మరి ఆ ముసలోడు బాగుంటే వెళ్తాను, లేకపోతే లేదు.
ఆ వచ్చిన డబ్బులతో మందులు కొనుక్కుంటున్నారు. సో అదే అనమాట ఈ ఫ్యామిలీ స్టోరీ.
కొనుక్కొంటాను అది.
అందుకని నేను ఈ ఫ్యామిలీని ఎంపిక చేసుకోవడం జరిగింది. పెద్దాయన ఈ పెద్దాయన ఆరోగ్యం బాగున్నంత వరకు ఈ కుటుంబాన్ని పోషించుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఆరోగ్యం బాగాలేక ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఎలా ఉన్నారు?
సంవత్సరం చిల్లర అయిపోతుందమ్మా.
నీళ్ళు కొంచెం.
సంవత్సరం క్రిందటి నుంచి బాగాలేదు మీకు.
ఆ!
ఆ నీడు సంక్రమణ ముందుకంటే బాగోలేదు, సంవత్సరం చిల్లర అయిపోయింది అనుకో,
బాగాలేదు.
అవునవును. ఏం పని చేసేవారు పెద్దాయన?
బాగోలేదు. అప్పుడు కూలి పని
కూలి పని.
ఎంత ఇచ్చేవారు మీకు మగవాళ్ళకైతే?
అప్పుడు ఎంత సాగర నూట యాభై నూట నలభై వంద.
అప్పుడు చవక.
సంవత్సరం క్రితానికి ఇప్పటికి పెద్ద తేడా ఏముండదు. నూట యాభై ఎందుకు ఇస్తారు, ఎక్కువే ఇస్తారు.
<chuckles> అప్పుడు చిన్నప్పుడు మాట మాట.
మా చిన్నప్పుడు అమ్మ
చిన్నప్పుడు కాదు, సంవత్సరం క్రితం ఏం చేసేవారని.
నాలుగు వందలు, మూడు వందలు
పెద్ద మరి కూలి పనేనమ్మా.
మరి
ఎంత జీ అప్పుడు రోజుకి?
ఆ రెండు వందల యాభై మూడు వందలు ఇచ్చారమ్మా.
తాగుడు అలవాటు ఉందా?
మానేనమ్మా.
లేదు మా తాగోండి కానీ మానేశానమ్మా.
మానేసాను.
ఎప్పుడు సంవత్సరం నుంచి మానేశారా?
ఆ!
ఎప్పుడైతే బాగునేది మానేసి మానేశానమ్మా.
ఎప్పుడైతే ఈ కిడ్నీ ప్రాబ్లం వచ్చిందో మానేసాను.
ఆరోగ్యం బాగోకపోతేనే తప్ప మనకు మనం సెట్ అవ్వమన్నమాట.
సెట్ అవ్వదు. ఆ!
వాళ్ళకి రెంట కట్టే బదులు మన ఇల్లు ఏదో కొంచెం బాగు చేసుకొని మనం ఆరోగ్యంగా ఉండాలని చూసుకోవాలి. కానీ గవర్నమెంట్కి ట్యాక్సులు పే చేస్తే మన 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 బతుకులు ఎవరు బాగు చేస్తారు చెప్పండి? ఆ ఈరోజు మీరు ఈ పరిస్థితిలో ఉన్నారు. మీరు ఇంకా అసలు ముసలోళ్ళు కూడా కాదు, ఆరోగ్యంగా ఉండాల్సిన వాళ్ళు.
ఉంది.
కిడ్నీ సమస్యలు మీకు ఈ సమ ఈ టైంలో రావడం ఏంటి?
మరి ఏం చేస్తాము?
తాగుతారు, తిండి సరిగ్గా తినకన్నా తాగేసి మత్తులో పడుకుని పోతారు. అందుకని అనారోగ్యం తొందరగా గురయ్యారు. ఇప్పుడు
హ్మ్.
అవును
మీరు ఎలా ఉండడం వల్ల ఈవిడికి ఈవిడికి ఈవిడేమైనా హ్యాపీగా ఉండగలుగుతారా?
మరి హ్యాపీనేది ఏదో కష్టప
మీరు కష్టపడి పని చేసి ఉంటే ఈవిడికి రెస్ట్ ఉంటుంది కదా.
చేస్తాను.
కష్టపడ్డానికి వెళ్ళిపోతుందమ్మా.
మీరు మీరు చేయాల్సిన పని ఈవిడ చేత చేయిస్తున్నారు. ఆడవాళ్ళు ఎప్పుడు ఇంట్లోని ఇంటి పని, వంట పని, భర్త పని చూసుకోవాలి. మీరు బయటకు వెళ్ళి చేయాలి.
అవును అవునమ్మా.
ఆ మీకు అన్ని కాదు, మిమ్మల్ని పెట్టుకుని అందరికీ చెప్తున్నా, తాగుతూ ఉన్న వాళ్ళందరికీ చెప్తున్నాను అనమాట.
చెప్ప చెప్తే కొంచెం జ్ఞానం వస్తుంది అమ్మా.
ఎలాంటి జ్ఞానం వస్తుంది?
భోజనం శుభ్రం చెయ్యాలి, పని చేయాలని ఆ జ్ఞానం వస్తుంది.
అంతే, మిమ్మల్ని నమ్ముకొని భార్య పిల్లల్ని కూడా బాగా చూసుకోవాలని అలాంటి జ్ఞానం
అదే అది కూడా చూసుకోవాలమ్మా.
అది కూడా చూసుకోవాలా? అన్నీ పోతే కానీ జ్ఞానం రావైతే మనకి.
హ్మ్.
ఆ బాగా చూసుకునేవాడమ్మా మీ ఆయన?
<chuckles> ఆ! ఆ!
ఎలా?
బాగానే చూసుకుంటారు. మరి అలాగే ఇద్దరం కూలి చేసుకొని, ఆ ఒక్క కొడుకుని పెంచుకొని ఆ! అంతే మరేం చేస్తాం. మాకు అసలు ఏం లేదమ్మా. ఎంతైనా కష్టపడ్డాం.
వచ్చి నాతోటి,
చేస్తాం.
ఆ!
నాతో వచ్చి కూడదు చూసుకుంటాను.
ముసలి ముసలోడు.
ముసలోడునా? ముసలోడిని కొడుకు వదిలేద్దాం, కొడుకు కోడలకు వదిలేద్దాం.
ఆ!
కొడుకులు ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, ముగ్గురు కొడుకు.
నన్ను లేకపోతే ముసలోడు ఉండలేడు కదా!
మీరు
నన్ను లేకపోతే ముసలోడు ఉండలేడు కదా!
ఏ
అలా పిలుచుకొని ఉంటాడు.
ఎవరమ్మ చేస్తారు సేకర, ఎవరు చేస్తారు, ఎవరు చేయరు.
మీకు ఎప్పుడైనా ఒంట్లో బాగోకపోతే చూసుకునేవాడు బాగానే ముసలోడు?
ఆ! ఆ!
ఏం చూసుకునేవాడు?
అలాగే తీసుకెళ్ళి ఇంజక్షన్లు మందులు. ఆహా!
కాఫీ, రొట్టె ఇలాంటివి అన్నం గట్రా తినకపోతే.
తినిపించేవారా?
హ్మ్.
ఉమ్? ఉమ్.
<chuckles> హ్మ్.
సరే అయితే బియ్యం ఇవి ఇస్తాను, తీసుకుంటారా?
ఆ! తీసుకుంటాం.
తీసుకుంటాము.
ఉమ్.
మాకు దా భూమి లేదు కదా! ధాన్యాలు గట్రా అయ్యే కోట బియ్యం అయిపోతే కొనుక్కోవడం.
ఉమ్. ఉమ్.
హ్మ్. అల్లం పెద్ద నేను
కళ్ళు తాగుతున్నావు అని తెలిసింది, అంటే దూరంగా వెళ్ళలేక మందు తాగలేకపోయావు.
హ్మ్. సార్.
లోకల్లో చెట్టు కళ్ళు అవి ఉంటాయి కదా,
ఆ! చెట్టుగా ఏదో సుట్ట కూడా మానేసాము. సుట్ట కూడా కాల్చేవాడిని.
చుట్టుకు కూడా వెళ్ళలేకపోతున్నారా?
సుట్ట కూడా మానేశాను. మరి ఆరోగ్యం బాగానే మీనాటోళ్ళు నలుగురు దెబ్బలాడితే ఇదెందుకు ఈ సదా మానేశాను.
దెబ్బలాడితే మానేశారు.
మానేశాను.
సరేలే పోనీ ఏదో ఒక విధంగా మానేరు,
హ్మ్.
హ్మ్.
మానేసా
మానండి.
బానే.
మానేశాను.
కొంచెం నీళ్ళు ఎక్కువ తినండి. సారీ, మీతో మాట్లాడి మాట్లాడి నీళ్ళు తినమంటున్నాను, అన్నం
<chuckles> ఆహా! ముసలోళ్ళు తప్పదు ఇంక.
హ్మ్.
తాగమంటానేమో.
ఆ! పోనీయమ్మా.
ఓ నీళ్ళు పొద్దుట లేవగానే అలాంటి జగ్గుతో నాలుగు జగ్గులు నీళ్ళు తాగండి.
హ్మ్. అవును.
ఏదో జగ్గులు ఇలాంటి జగ్గులతో నాలుగు జగ్గులు నీళ్ళు తాగేయాలి. ఒక అరగంట గ్యాప్ ఇస్తే ఆటోమేటిక్గా కడుపు ఖాళీ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
సరేనా?
సరేనా?
ఆ తర్వాతనే ఆ తర్వాతే టిఫినో అన్నమో ఏదో ఒకటి తినండి.
ఇంకా చూస్తాను. అవును.
పట్టుకోండి, నీళ్ళు తాగండి. ఇప్పుడు నేను చూస్తుండగానే జగ్గు ఖాళీ అయిపోవాలి దెబ్బకి.
అని
ఇలా రోజు తాగుతూ ఉండండి. ఒక రెండు నిమిషాలు గ్యాప్ ఇచ్చి, ఒక అరగ పది నిమిషాలు గ్యాప్ ఇచ్చి మరో జగ్గు తాగండి.
సరే.
అలాగా నేను వచ్చేసరికి బంతిలా తయారవుతారు.
హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తాను చూడడానికి మళ్ళీ.
అలాగేనండి.
అలా అలాగేనండి.
సరేనా?
సరేనండి.
సరే, ఇగో మీకోసం బియ్యం తెప్పించాను,
అలాగే.
సరే.
పాతిక కిలోలు బియ్యం.
అవును.
సరే.
ఇక అందులో ఏమున్నాయి చూడండి. ఇక అందులో కిరాణా సరుకులు అవన్నీ ఉంటాయి, మీకు కావాల్సినవి ఇవి చూడండి.
ఆ! అవును.
సోపులు, కందిపప్పు,
హ్మ్. అవును. హ్మ్.
బిస్కెట్లు, ఆయిల్, టీ పొడి అన్నీ ఉంటాయి ఇందులో.
ఆ! ఆ!
మీకు నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి.
ఆ!
ఏమ్మా?
ఆ!
పచ్చడి డబ్బా కూడా ఉంది.
ఆ!
ఇవన్నీ మీ ఆరోగ్యం బాగుండాలనే మీరు కంప్లీట్గా టైంకి తినండి, మందులు వాడండి, ఓకేనా?
అవును. హ్మ్.
అవును.
నీళ్ళు ఎక్కువ తాగండి.
అలాగేనండి.
తాగుతాను.
సహజంగా ఉండే వాళ్ళు కూడా నీళ్ళే ఎక్కువ తాగాలి. కిడ్నీ పేషెంట్లు ఇంకొంచెం ఎక్కువ నీళ్ళు తాగాలి, అంతే.
సరే. అలాగే అన్నారు. నువ్వన్నట్టు అన్నారు.
ఏమన్నారు?
డాక్టర్‌కి ఒక మంచినీళ్ళు ఎక్కువ తాగు అనేసి అన్నారు.
అన్నారా? మరి తాగాలి. రెండు లీటర్ల దగ్గర ఆగిపోయారు. రండి తీసుకురండి. అది మీకు చీర బాగుందా?
ఆ! ఆ!
చీర, జాకెట్, లంగా
ఆ! అవును.
తీసుకోండి.
మీరంతా బాగుండాలని ఆశతోటి మేము ఇంత దూరం వస్తున్నాం,
అలాగేనండి.
సరే సరేనండి.
సరేనా? మీరు బాగుంటే మాకు ఏది ఇస్తారని కాదు, మీరు బాగుంటే బా మేము బాగుంటాం.
అదే.
సరే.
డబ్బులు మీకివ్వనా అమ్మకివ్వనా?
నమ్మకం
అంత కష్టంగా అంటున్నారే, ఎవరికి?
మరి అన్నీ అన్నీ అదే చూసుకుంటాం. మరి నాకు ఇచ్చాను సార్, నాకు ఇచ్చేయండి.
ఎందుకు ఆవిడకి ఇవ్వాలని గట్టిగా అనలేకపోయారు? ఆవిడే కదా అన్నీ చూసుకుంటున్నారు.
చూసుకుంటాను.
మీరు ఇస్తే మీరు ఏం చేస్తారు? కొంచెం చెప్పండి, మీకే ఇస్తాను. మీరు ఏం చేస్తారో చెప్పండి.
నానే చేస్తానండి, మళ్ళీ అమ్మకి ఇచ్చేయడమే అంతే.
అంతేనా? సరే, మీ చేతులతోనే ఇవ్వండి అయితే. మనసు రాలేదు, ఆడదాని చేతుల్లోకి పెట్టాలంటే కష్టమే ఏదైనా మగాళ్ళకి, ఇంకా కొంతమందికి. ఎంత ఇస్తారో అంత ఇవ్వండి పోనీ, చూస్తా.
ఏకంగా ఇచ్చేస్తాను, నాకు అవసరం లేదండి.
అవి మందులకి, ఓకేనా?
అవును.
సరే
మందులకి తినడానికి అయితే సరుకులన్నీ ఇచ్చాను
సరే
అలాగేనండి.
మీకు. రెండు నెలల వరకు సరిపోతే ఇద్దరే కాబట్టి కడుపు నిండా అన్నం అయితే తినండి.
సరిపోతుంది.
ఏమైనా కావాలంటే మందులు కొనుక్కోండి, మంచిగా ఆహారం తినండి, ఆకుకూరలు అవన్నీ తినేసి డాక్టర్ చెప్పినట్టు అన్నీ పాటించండి, సరేనా?
సరే సరే. మీరు ఎక్కడున్నా దేవుడి చల్లగా చూడాలని కోరుకుంటానమ్మా. గట్టిగా చెప్పు.
మాకు అన్ని సదుపాయం చేసినావు కాబట్టి ఎక్కడున్నావని నిన్ను తలుసుకోవాలి. నువ్వు శుభ్రంగా ఉండాలి.
సరేనమ్మా, వెళ్ళొస్తాను, సంతోషం.
అంతే.